నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. బీజేపీ తెలంగాణ కమిటీని ప్రకటించింది. 8 మందికి వైస్ ప్రెసిడెంట్లుగా, ముగ్గురికి ప్రధాన కార్యదర్శులుగా అవకాశం ఇచ్చింది. వీరితో పాటు 8 మందిని కార్యదర్శులుగా నియమించింది బీజేపీ. ఒకరికి ట్రెజరర్, మరొకరు జాయింట్ ట్రెజరర్గా నియమించడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్లుగా బూర నర్సయ్య గౌడ్, కాశం వెంకటేశ్వర్లు యాదవ్, బండారి శాంతికుమార్, జయశ్రీ కొల్లి మాధవి, గోపి రఘునాథరావు, బండ కార్తీక రెడ్డిలను నియమించారు. ఇక ముగ్గురు గౌతమ్ రావు, తూల వీరేందర్ గౌడ్, వేముల అశోక్లను ప్రధాన కార్యదర్శులుగా నియమించింది బీజేపీ. ఇక మహిళా మోర్చా అధ్యక్షురాలుగా మేకల శిల్పారెడ్డి, యువ మోర్చా అధ్యక్షురాలుగా గణేష్ కుండే, కిసాన్ మోర్చా అధ్యక్షుడిగా బస్వాపురం లక్ష్మీనరసింహ, ఎస్సీ మోర్చా అధ్యక్షుడిగా క్రాంతి కిరణ్, ఎస్టీ మోర్చా అధ్యక్షుడిగా నినావత్ రవి నాయక్, ఓబీసీ మోర్చా అధ్యక్షుడిగా గంధమల్ల ఆనంద్ గౌడ్, మైనార్టీ మోర్చా అధ్యక్షుడిగా సర్దార్ జగన్మోహన్ సింగ్ను నియమించడం జరిగింది బీజేపీ.